అట్లాగే గౌరవ కె చంద్రశేఖరరావు గారు, వీరంతా కలిసి ఆ రోజు జనరల్ సీట్లో, అంటే నేను ఎరకల, మా కులం ఎరకల, నాకు జనరల్ సీట్లో అవకాశం ఇచ్చింది. జనరల్ సీట్లో అవకాశం ఇస్తే నా ప్రజలు కూడా నా సేవను గుర్తించి అన్ని వర్గాల ప్రజలు, అలా రెడ్డిలు ఉన్నారు, దొరలు ఉన్నారు, బాపనోళ్ళు ఉన్నారు, ఇక మా డౌన్ ట్రాడన్ బలహీన వర్గాలు, బహుజన వర్గాలు, దళిత బహుజన వర్గాలు, మైనార్టీ వర్గాలు పూర్తిగా కూడా నేను బీజేపీలో ఉన్న ముస్లిమ్స్ అండ్ క్రిస్టియన్ ఓటర్స్ కూడా సగానికి సగం నాకేసి ఆశీర్వదించి నన్ను గెలిపించుకున్నారు. అంత క్యారెక్టర్తోని బతికినోని నేను, ఎక్కడ కూడా మచ్చ లేకుండా, పగోడు కూడా నన్ను చెడ్డోడు అనడు అనమాట. గట్లసొంటి ఉన్న నేను రాజకీయాల నుంచి కొంచెం దూరంగా వచ్చి ఉన్న రోజుల్లో మా కులం ఎరకల కులం, ఎరకల కులానికి బాగా నష్టము, వాళ్ళకి చేసుకునే పని వృత్తి అనేది గంపలాలు కొని పోతారు, పందులు నడుపుకొని పోతారు. ఆ పందుల నుంచి రోగాలు వస్తున్నాయని దాన్ని బాగా దూరం చేసేసింది. దాంతో వాళ్ళ జీవనాధారం కష్టమైపోయింది. మా రాములన్న వాళ్ళంతా కూడా చాలా కష్టపడి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సరే, కొంచెం అవగాహన వచ్చింది, కొంచెం ఒక స్థాయిలో ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని నా కులానికి ఏమైనా సాయం చేద్దామని ముందుకొచ్చి, మరి ఆ రోజున్న ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దృష్టికి తీసుకుపోవడం, ఆయన నిజంగా కూడా ఆలోచన చేసి ఎందుకు చేసినామంటే అనేక మందితోని కలిసినాం, మాట్లాడినాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం, కోర్టులకు వెళ్ళినాం, ఏమి వెళ్ళినా ఎక్కడ న్యాయం జరగల. కానీ కేసీఆర్ గారు చేతి వృత్తులను ప్రోత్సహిస్తున్నాడు, తెలంగాణలో అన్ని కుల వృత్తులకు కూడా ఏదో ఒక రకమైన జీవనాధారాన్ని కల్పిస్తున్నాడు. మరి ఎరకల ప్రజలకు కూడా జీవనాధారం కల్పించాలని ఒక లక్ష్యంతో ఆయన దగ్గర పోయి రిక్వెస్ట్ చేసినప్పుడు మరి అరవై కోట్ల రూపాయలు ఇచ్చి ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ని ప్రారంభించి వారు దాన్ని ముందుకు తీసుకెళ్ళినారు. కాబట్టి ఆ క్రమంలో నేను టీఆర్ఎస్లోకి వచ్చి జాయిన్ అయ్యి నేను అడిగిన, సార్ మా కులస్తులకు ఇబ్బంది ఉన్నది సార్ చేయాలంటే మంచి స్కీమ్ అప్పచెప్పిండు. ఇక ఎరుకల అనేవాడు ఈ రాష్ట్రంలో మంచి సేట్లు కావాలి, బాగా బిజినెస్ చేయాలి, ఇది పోర్క్ బిజినెస్ అనేది ఫారెన్ దాకా పోతుంది, విదేశీ మారక ద్రవ్యం వస్తుంది, అనేక రకాలుగా ఆ ఊర్లోకి వెళ్ళి విసిరేసిన జాతి ఇది. ఊర్లలో కూడా ఊరు బయట గుడిసెలాలు ఉంటారు, ఊరు బయట పందులు నడుపుకొని ఇయ్యరు, గంపలానికి అవకాశం లేదు. ఈ జాతికి దిక్కులేని జాతి అన్నమాట. ఈ కులం ఏంటంటే రాజకీయంగా జీరో. ఇలా సర్పంచులు కూడా కావడం కష్టమే, ఎంపీటీసీ లేరు, ఎంపీపీ లేరు, జెడ్పీటీసీ లేరు. ఒకే ఒక్క వ్యక్తి నేను, మరి నేనేదో పెద్దగా ఇది కాదు, ఒక్క రూపాయి లేకుండా మీ అందరి సాక్షిగా చెప్తున్నా, నా ఏరియా ప్రజలందరూ చెప్తారు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎమ్మెల్యేగా గెలిచిన నేను, ఒక్క రూపాయి కూడా.
సాక్షిగా ధర్మంగా చెప్తాను, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నా దగ్గర లేవు. నా డిపాజిట్ పైసలు మా బావగారు కట్టిరు, బిహెచ్ఎల్ ఎంప్లాయీ ఉండే ఆయన, ఆయన కట్టిండు అనమాట. అంతే, దండాలు పెట్టుకుంటూ తిరిగిన నన్ను గెలిపించారు నా ప్రాంత ప్రజలు. ఈ రోజుకి మచ్చలేని నాయకుడిగా ఎవరికన్నా ఏదో నా పద వస్తే ఎక్కడికి పోవాలంటే సత్తాన్ని ఇంటికి పోవాలని చెప్తారు. పగోడు కూడా దారి చూపిస్తాడు, సత్తాన్ని ఇంటికి పోండి, సత్తాన్న దగ్గర పోండి, ఆయన చేసే చేత కాకుండా దారి అయినా చూపిస్తాడని ఒక ఇంత పేరున్న నాకు మరి ముఖ్యమంత్రి గారు పిలిచి, ఆనాటి ముఖ్యమంత్రి గారు గౌరవ కేసీఆర్ గారు మరి నన్ను పిలిచి, సత్యన్న మీరు ఎమ్మెల్సీగా పోవాలి, మీ జాతికి ఈ ఇచ్చిన స్కీమ్ అంతా కూడా అమలయ్యేటట్లా, ఈ స్కీమ్లు ఏంటంటే ఒక్కొక్క సొసైటీకి మూడు నుంచి ఐదు ఎకరాల భూమి, మండలానికి ఒక సొసైటీ అని గైడ్లైన్స్ ఇచ్చిండ్రు, మండలానికి ఒక మూడు నుంచి ఐదు ఎకరాల భూమి ఇప్పించుకోవాలి, ఇదంతా జరగాలంటే కొంచెం ప్రోటోకాల్ కూడా ఉండాలి అనే ఒక లక్ష్యంతోనే ఆయన ఈ జాతి అభివృద్ధి కోసం నా పేరుని ఆయన ప్రతిపాదించి సత్యనారాయణ ఎరుకల అని పెట్టడము. నేను పర్సనల్గా ఆయన అడగలేను, నేను ఎప్పుడు కూడా పదవుల కోసం పాకులాడలే, అనేక రకాలుగా అనేక పార్టీలలో నాకు అవకాశాలు వచ్చినాయి, ఎక్కడ పోలే, ఏది కూడా చిన్న ఐదేళ్ళు నేను టీఆర్ఎస్లో పనిచేసినాక ఎమ్మెల్సీగా వారు డిక్లేర్ చేస్తున్నారు. నేను తీసుకోవాలంటే చైర్మన్లో ఇంకోటో ఇంకోటో అనేక ఆఫర్ చేసి అడిగాను కూడా వాళ్ళు, లేదు నాకు వద్దు ఏమొద్దు, నేను ప్రజలలో ఉంటాను, నేను అంతా కూడా బీద ప్రజలకి పనిచేసే వ్యక్తిని. సార్ పంపించినాక మా గవర్నర్ గారు, గవర్నర్ గారి గురించి ఏంటంటే ఇక్కడ ఆమె ఈ ట్రైబల్స్ అంటే దేశ దిమ్మరులు అనమాట, దేశం అంతా తిరిగి బతుంటారు, గంపలు అల్లుకుంటా పందుల వ్యాపారం చేసి ఇక్కడ కూడా బతు అంటారు అనమాట. వీళ్ళకి బతుకుదెరు కూడా సరిగ్గా ఉండదు. వీళ్ళకి ఎవరయ్యా రక్షణ అంటే రాజ్యాంగమే రక్షణ. రాజ్యాంగ పరిరక్షకురాలిగా ఉన్న మా గవర్నర్ గారు ఆమె మా పేరు వచ్చినప్పుడు కొంచెం పరిశీలన చేసేది ఉండే, కనీసం పరిశీలన చేసేది ఉండే, ఎవడు వీడు ఏం సంగతి ఏం లెక్క అని చూసేది ఉండే. ఏం చూడలేదు ఆమె, చాలా నెలల దగ్గర పెట్టుకున్నది. చాలా నేను మాకు చెప్పేది ఉండే, ఏం రా భయ్ ఏం సంగతి మీద అని మాకన్నా నోటీస్ ఇచ్చేది ఉండే, అడిగేది ఉండే. ఏ అవకాశం లేదు. ఆమె సీదా రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగంలో రిజెక్ట్ చేసే అధికారం ఆమెకు లేదు. క్లియర్ కట్గా అంతటా మాట్లాడి చూసి చేసిన తర్వాత నేను చెప్తున్నా ఆమెకు లేదు. రాజ్యాంగ రక్షకురాలే, మాకు రక్షించాల్సిన ఆమెనే మాకు ఒక భక్షకురాల్లాగా రిజెక్టే చేయడం, రిజెక్ట్ చేయడంగా కామెంట్ కూడా చేసింది ఆమె. ఏమని, వీళ్ళకి ఏ రకమైన సామాజిక సేవ లేదు వీళ్ళ దగ్గర, వీళ్ళు ఏం చేయలేరు, కాబట్టి వీళ్ళకి ఇస్తే వేరేళ్ళకి అన్యాయం జరుగుతుంది, వేరేళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలి అని ఏదైతే ఆమె కామెంట్ చేసిందో వేరేళ్ళకి ఇవ్వాలి, తప్పేం లేదు, నేనేం వద్దంటలే, నాకే ఇవ్వంటలే, కానీ వీళ్ళకి ఏ రకమైన సామాజిక సేవ చేసిన రికార్డ్ లేదనేది ఏదైతే అన్నదో చాలా బాధ కలిగింది అనమాట. ఎందుకంటే నా లైఫే సామాజిక సేవ. నేను అంతా కూడా దళిత బహుజన వర్గాలు ఎంబడే పనిచేసినాను. నేను ఇందాక మాట్లాడుతూ మా కోదండరామన్న గురించి మాట్లాడుతూ ఆయన పౌర హక్కుల కోసం, మేము పౌరులం కాదా? ఎరకలోడికి ఫస్ట్ పౌర హక్కులు నువ్వు కాపాడాలి, గవర్నర్తో నువ్వు కొట్లాడాలన్నా. పెద్ద మనిషి నీకు అంత పేరున్నది, ప్రొఫెసర్వి, నువ్వేం ఉంటావని నీకు ఇస్తారని కేసేసినామన్నా. మేము కేసేసింది ఎప్పుడు, నీ పేరు వచ్చింది ఎప్పుడు? మాకేమో నెలలు నెలలు పెట్టుకుంటుంది ఆమె ఒక ఎరకల జాతికి, ఒక చిన్న కులం, మా దాసోజు శ్రవణ్ కూడా వాళ్ళది కూడా చిన్న కులమే, నెలలు నెలల దగ్గర పెట్టుకుంటావు. ఆ ప్రొఫెసరు ఒక పెద్ద ఆయన, ఆయన అయితే నవాబు. నేను ఎవరు విమర్శించడానికి కాదు పేర్లతో, ఆయన ఒక పెద్ద నవాబు, ఈయన ఒక పెద్ద లెక్క. వీళ్ళకి రాగానే తెల్లారి ఇచ్చేస్తావా మా దండం పెడతా, నీకేం రాజ్యాంగం చదివినావో, మరి వాళ్ళ చరిత్ర ఏం చూసినావో, మా చరిత్ర ఏం చూసినావో, తెల్లారి ఇచ్చేస్తేవి. మీరే అన్నారు, గవర్నర్ గారే అన్నారు స్పష్టంగా, ఏమన్నారు ఆమె? కోర్టులో ఉన్నది, కోర్టు తేలేదాకా దీన్ని ఏం పంపించొద్దు, నేను తర్వాత చూస్తాను. ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అసలు? గవర్నర్ గారు ఒక ముగ్గురు పేర్లని ట్వంటీ ట్వంటీలో కేసీఆర్ గారి దగ్గర పంపించింది. ఏమని? ఈ ముగ్గురిని మీరు నా కోటలా నాకు పంపించాలి అట్లా. అంటే కనీస అవగాహన రాజ్యాంగంలో మంత్రివర్గం ఇలా రేవంత్ గారి మంత్రివర్గం పంపించింది అంటే వాళ్ళు కూడా ఈ కోర్టులో ఉండంగా కూడా అది దాన్ని పక్కకు పెట్టేసి మాకు అధికారం ఉన్నది మేము ఎట్లా నడిపించుకుంటామని మీరు పోవడం, తెల్లారే మీకు ఏమి సర్వే చేస్తుంది, అక్కడ ఉన్నది ఏంది, మా దగ్గర లేనిది ఏంది అంటే గరీబ్ వాళ్ళకి అవకాశం వస్తే దాన్ని ఇవ్వకుండా మీ పెద్ద పెద్ద వాళ్ళకే ఇచ్చేసింది ఆమె అక్కడ. ఆ రకంగా గవర్నర్ గారు కూడా అన్ని తప్పులు చేస్తూ మరి ప్రభుత్వం అదరా బాదరగా అదరా బాదరగా అక్కడ సీజే గారు క్లియర్గా చెప్పారు, చీఫ్ జస్టిస్ గారు, ఈ కేసు ఇక్కడికి వచ్చింది కాబట్టి మీ వాళ్ళకి చెప్పండి, దీన్ని ఆపండి అని ఆయన ఆర్డర్ చేసిండు, ఓవరాల్గా ఆర్డర్ చేసిండు ఆయన. దానికి ఏమంటాడు ఆయన, వాళ్ళ గవర్నమెంట్ అడ్వకేట్ ఆయన ఏమంటుండ అంటే, లేలే ట్వంటీ ఫోర్ దాకా ఉండే కదా డేటు, ఆ డేట్లో ఇంకా అయిపోయింది కదా అందుకే ఇచ్చేసినామంటే గట్లుంటుందా? కేసు ఉన్నది కాబట్టి మీరు ఆపండి అంటే ఇరవై నాలుగు దాకా ఆపుతారు. ఇరవై నాలుగు నాడు డేట్ అయింది కదా, ఎనిమిది తారీఖు నాడు మళ్ళీ వేసిర్రు, ఎనిమిది ఫిబ్రవరి మళ్ళీ వేసిర్రు, కేసు కొట్టేసిండ్రు, అయిపోయిందంటే మాట్లాడాలి. కానీ వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తప్పు మీద తప్పు చేస్తూ ఉన్నారు. మేమంతా వెళ్ళింది ఎక్కడనో కాదు, వ్యతిరేకంగా కూడా. నేను ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, గవర్నర్ గారికి కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరికి కానీ. ఒకటే ఆయన ఇచ్చినందుకు ఒకసారి ఆయనకి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమాన్ని మా సంఘం వాళ్ళు పెట్టుకుంటే దాంట్లో పోయినా కానీ వేరేగా మాట్లాడాలి. రాజకీయాలు చేయడానికి మేము ఆలోచన లేదు. నేను మా వాళ్ళ ముంగట అన్నా, నేను నిజంగా నాకు వచ్చిందంటే నా కోసం కాదయ్యా, ఈ కులం కోసం వచ్చింది, ఈ స్కీమ్ ఉన్నది, ఇది ముందుకు తీసుకోపోదామని ఆలోచన చేసి నేను అక్కడికి కూడా అన్నా, గవర్నమెంట్ మారింది, వాళ్ళు ఏమైనా చేస్తే ఒక ఎరుకలోని తీస్తే నేను దండం పెట్టి పక్కన జరుగుతాను, ఒక ఎరుకలోని తీస్తే దండం పెట్టి పక్క, ఎందుకు ఆ కులం అంత హీనంగా ఉంది, అంత గరీబుతనంలో ఉంది, దానికి దిక్కు లేకుండా ఉన్నది. కాబట్టి ఏదో ఒకటి జరగాలని ఆ పెద్ద మనిషి మహానుభావుడు కేసీఆర్ గారు చేసిన పనిని అది కంటిన్యూ కావాలని ఒక ఆకాంక్షతోనే మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి నిన్న చూస్తే మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, యువకుడు, బాగా పనిచేస్తాడు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తాడు, అందరి బాగా చూస్తాడు. ఎందుకంటే నాకు కూడా మంచిగా పర్సనల్గా తెలుసు ఆయన, పార్టీ పరంగా వేరే ఏమేమి ఉన్నా కానీ పర్సనల్గా నాకు కూడా తెలుసు, నేనెవరో కూడా ఆయనకు తెలుసు. కానీ ఆయననే స్వయంగా దొడ్లల్లో వెళ్ళి చెప్పులు మోసేటోళ్ళకి ఇచ్చిండ్రు అంటే దండం పెడతా రేవంత్ రెడ్డి గారు, నా జీవితంలో ఎవరు చెప్పులు ముట్టుకోలేదు నాయన. ఇక మీ జీవితాలు ఏందో, మీ రాజకీయ జీవితాలు ఏందో నాకు తెలియదు. I'm not a politician, నేను పొలిటీషియన్ కాదు, నేను ప్రజాసేవకుణ్ణి. అవకాశం ఒకరోజు ఇరవై ఐదేళ్ల క్రితం వచ్చింది, నైన్టీ నైన్లో నేను జనరల్ సీట్లో గెలిచిన వ్యక్తిని. ఆ తర్వాత ఒక పోస్ట్ తీసుకోవాలి, ఒక ఏ పదవి తీసుకోకుండా ప్రజాసేవలు ఉన్నా, ఇప్పటికీ ప్రజాసేవలు ఉన్నా. నలభై ఐదేళ్ళకెళ్ళి నేను ట్రేడ్ యూనియన్లు ఉన్నా, వేలాది మంది వేలాది కంపెనీలకు నేను సేవ చేసుకుంటూ వచ్చిన మచ్చలేని నాయకుడిగా. ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా చాలామంది ఉన్నారు, చాలామంది ఎక్కడ కూడా పగోడు కూడా ఏలైతే చూపించారు, ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు నిజంగా ఒక బాధ ఏంటంటే, గవర్నర్ గారు చేసిన కామెంట్ కానీ ముఖ్యమంత్రి గారు చేసిన కామెంట్కి నేను బాధతో వచ్చిన, నా ఒక్కని కాదు, నా జాతి అంటే గరీబోళ్ళకి ఏమి ఇవ్వద్దా, గరీబోళ్ళకి చెప్పులే మోస్తారు, మోస్తే ఎవరా ఎవరు మోపించుకురా, మీరే మోపించుకున్నారు, మీరే మోపించుకున్నారు గరీబోళ్ళతో. మళ్ళీ కామెంట్ చేస్తారు. కానీ నేను అనలేను, ఎవడైనా ఉండొచ్చు, మా పోరగాడు ఎవడన్నా చెప్పులు తీస్తే తీయొచ్చు, బీదరికము గరీబ్తనము మీ దగ్గర మొయ్యొచ్చు. కానీ ఇక మేము ఎక్కడ కానరాకుండా సమాజంలోనే లేకుండా పోవాలి. రాజ్యాధికారం అనే దాంట్లో ఒక కనీసం ఒక అసెంబ్లీలో ప్రజలకి ప్రభుత్వానికి విన్నపించుకునే ఒక అవకాశం, ఒక గొంతు ఒక గొంతు దాన్ని పూర్తిగా స్మాష్ చేసేయాలి. దాన్ని ఒక అహంకారం, ఒక అధికార అహంకారంతో మీరు దీంతో చేస్తూ ఉన్నారు. ఈరోజు అది పద్ధతి కాదు. మంచి రాష్ట్రం, మనం కొట్లాడుకున్నాం, చాలా కొట్లాడినాం, చాలా ఉద్యమాలు చేసినాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి ముఖ్యమంత్రి గారు. మీరు ఏదో ఇంకెవరో మాట్లాడి, ఉద్యమ కాలంలో ఎన్నో మాట్లాడుకున్నాం, అది అవసరమైంది మాట్లాడి. ఇలా రాష్ట్రం వచ్చినాక పరువు, మన మర్యాద, మన తెలంగాణ గౌరవం చెయ్యండి. యువకుడు ఉన్నాం, మంచి అవకాశం వచ్చింది, మంచిగా చేయాలి, మంచిగా మాట్లాడాలి, ఎవరు ఎట్లా అనేది తెలుసుకొని మాట్లాడాలి. నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడిగి మాట్లాడాలి, ఎవరు ఎట్లా చెప్పులు మోస్తారా, మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఎవరి దగ్గర తల ఉంచుకోలేదు నాన్న. జాతి కోసం అవకాశం ఇస్తే మంచిదాన్ని వచ్చిన కానీ పదవి కోసం ఆశపడే వ్యక్తిని కాదు. కాబట్టి అట్లా మాట్లాడొద్దు దయచేసి, అది తప్పు. నా వర్గాలు నాకు వేలాది ఫోన్లు వచ్చినాయి నిన్నటికెళ్ళి, ఏంది మాట, ఏమి ముచ్చట, కేసు వెయ్యాలి, కేసు వెయ్యాలి, దీని మీద అట్రాసిటీ కేసు వెయ్యాలి, ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నది ఈ జాతి. ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. ఎట్లా మాట్లాడతావు నువ్వు? బీదోళ్ళని చెప్పులు మోస్తోళ్ళా? అందరు చెప్పులు మోస్తోళ్ళేనా? గరీబోడు ఉన్నవాడు ఉంటే, ఏదైనా జీతగాడు ఉంటే ఏ కులపోడైనా చెప్పులు తీస్తుండొచ్చు, ఏదైనా శిష్యుడు ఉంటే గురువు చెప్పులు ముట్టుకుంటుండొచ్చు. కానీ వ్యక్తిగా నేను ఏ గురువుకి ఏ శిష్యునికి ఎవరిని కూడా ఎవరిని చెప్పులు ముట్టలే. దయచేసి ఆ రకంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడొద్దు. కాబట్టి జాతి బాధపడుతున్నది, నా జాతి సంతోషపడడానికి నువ్వు ఏం చేస్తావు, క్షమాపణ చెప్తావా? మరి ఇంకెవరెవరు ఏం చేస్తారో నాకు తెలియదు. చాలామంది కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక వస్తూ ఉంటే ఒక విషయం తెలిసింది. ఈ జనసమితి నాయకులు అంటే నేను గవర్నర్ అమ్మగారిని కూడా అడుగుతా ఉన్నా, రాజకీయ నాయకులకు ఆమె చేసిన వర్డ్లు ఏముందంటే రాజకీయ నాయకులకు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులకు ఇయ్యొద్దు ఇవి అన్నది. మరి నేనేమో రాజకీయ నాయకుడు అంటే ఎప్పుడో ఎమ్మెల్యే తర్వాత ఒక పోస్ట్ కూడా తీసుకోవాలి బ్రదర్. నేను టీఆర్ఎస్లో వచ్చి కూడా ఏ పోస్ట్ తీసుకోలేదు, నేను నేను ఖాళీగా ఉన్నా. ఆయన పిలిచి మీ జాతికి ఏదైనా లాభం చేయన్నా ప్రోటోకాల్ ఉంటుందని ఇస్తే ఓకే అన్న నేను, అంతేగాని నేను ఏం చేయలే. కానీ ఇలా మీరు ఒక పార్టీ అధ్యక్షునికి, ఆయన కూడా పోటీ చేసిండు, ఓడిపోయిండు ఆయన, కానీ ఒక రాష్ట్ర అధ్యక్షునికి మీరు ఇస్తున్నారు డైరెక్ట్గా. ఆయన రాజకీయ నాయకుడు కాదా? రాజకీయం కాదా అది? గవర్నర్ గారు ఈ తప్పు చేసిండ్రు ఇక్కడ, గవర్నర్ గారు చాలా తప్పు చేసిండ్రు. ఆ రకంగా చేయకూడదు, చేస్తే అందరికి ఒకే న్యాయంగా పోండి. అయినా మాకు రక్షించాల్సిన ఆమె ఆమె ఉల్టా చేసి ఇంకా ఆ రకంగా ఉన్నది. మేము క్వశ్చన్ చేసింది ఓన్లీ న్యాయపరంగా ఏదైతే రాజ్యాంగంలో ఉన్నదో రాజ్యాంగం ప్రకారంగా గవర్నర్ గారు నడుచుకోవాలని మేము కోర్టును ఆశ్రయించినాం. మేము ఎక్కడ మాట్లాడలే, కామెంట్స్ కూడా లేదు, కోర్టుకు ఆశ్రయించినాం. కోర్టు క్లియర్గా చెప్పింది, చీఫ్ జస్టిస్ గారు క్లియర్గా చెప్పారు, కేసు అయ్యేదాకా ఆగండి అయ్యా, తొందరపడి ఒక్క రోజుల పేర్లు వస్తే డిక్లేర్ చేసింది ఆమె. కాబట్టి ఆ రకంగా ఉన్నది. తర్వాత ఈయన పేరు వస్తుందని కూడా మాకు తెలియదు. నేను కోదండరామ్ గారు కూడా పెద్ద మనిషి, ఉద్యమంలో కలిసి పనిచేసినాం, నేను ఆయన ఏది తక్కువ పడతలే నేను. కానీ అంత మేధావి, అంత ప్రొఫెసరు, అంత పెద్ద కథ చెప్తాడు ఆయన, పెద్ద పెద్దగా ఆయన గురించి ఓ చాలా గొప్పగా అనుకుంటారు ప్రజలు. కానీ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్సీకి వచ్చి ఈడ ఏం చేస్తావా ఆయన, ఏం సాధిస్తావు ఈడ? పో రాజ్యసభకు పంపించండి. నిజంగా కాంగ్రెస్ పార్టీకి నిజంగా కోదండరామ్ మీద మంచి అభిప్రాయం ఉంటే రాజ్యసభకు పంపించండి. ఎవరినో ఏం పంపిస్తారా? మంచి మేధావి, తెలంగాణ కోసం కొట్లాడిండు, పెద్ద మనిషి, పంపించండి ఆడికి. వాళ్ళ పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బొమ్మలు తలగబెడుతున్నారు. మరి మేము సురువు చేస్తే ఎవరి తలగబెట్టాలి మేము? ఇక మాది చాలా పెద్ద లొల్లి ఉంటుంది, పంచాలు ఉంటుంది, పద్ధతి కాదు అది. ఇలా రాజకీయాలు ఎందుకే? మేము గవర్నర్ తీసుకున్న నిర్ణయమే కొట్లాడుతుంటే రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారు. మమ్మల్ని ఎందుకు అనాలి, ఎందుకు మా కులాలను అనాలి? ఇది ఓన్లీ not only Yerukala. నేను చెప్తున్నా, నేను నాకు వస్తే ఎమ్మెల్యే గెలిచిన నా దగ్గర టెన్ పర్సెంట్ వచ్చి ఉంటారు. అంతకంటే అన్ని రెట్ల ఎక్కువ మంది నా దగ్గర ఎమ్మెల్సీ వచ్చిందనగానే వచ్చిర్రు. ఎందుకు? అన్ని కులాలు, బీద కులాలన్నీ సత్తన్న మావుడు అంటారు అన్నమాట. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, ఔసలి, వడ్డెర, అనేక కులాలు, S C, S T, minority, Christians, ninety percent నా ఏరియాలో క్రిస్టియన్స్ నాకు ఓట్లు వేస్తారు. నేను ఏమని కాదు, ప్రజలకు ఎవరు బాధతో వస్తే పనిచేసే వ్యక్తిని నేను, ఒక సేవకుని నేను. కాబట్టి నేను ఈ రకంగా బాధపడి మీ ముంగడికి రావడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు యువకులు, మీరు ముఖ్యమంత్రికి వచ్చారు, మీరు బాగా భగవంతుడు మీకు ఆశీర్వదించాలి, ఆయుష్ ఇవ్వాలి, మీరు బాగా పనిచేయాలి, రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. చాలా మార్పు తీసుకొచ్చినాం. కరెంటు లేని తెలంగాణ ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు, నీళ్లు లేని తెలంగాణ ఇవాళ నీళ్లు తీసుకొని రోడ్లు చేసుకొని నంబర్ వన్ తెలంగాణగా ముందుకు తీసుకుపోతున్నాం. అభివృద్ధి చేయండి నాయన, రాజకీయాలు వద్దు, వాళ్ళని కెలుక్కుంటా వీళ్ళని కెలుక్కుంటా చివరికి వస్తే మా గరీబోళ్ళని కూడా కెలికితే ఎట్లా? రాజకీయాల కోసం ఎవరు ఎవరు కెలుకు, మామూలు కూడా కెలుకుడు అయిపోయింది. ఇలా మా జాతి బాధపడుతున్నది, మా వాళ్ళంతా బాధపడుతున్నారు, ఏందన్నా ఈ ముచ్చటేందన్నా ఇంత హీనంగా మనల్ని చూసి మాట్లాడుతున్నారని. కాబట్టి బీద జాతి దయచేసి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇలా ఎవరికి వ్యతిరేకంగా రాజకీయాల కోసం కాదు ఇక్కడికి వచ్చింది, ఒక బీద ప్రజలకు న్యాయం జరగాలి. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీ అందరి సమక్షంలో పార్టీ కూడా ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎట్లా ఆలోచన చేసినా వేరు, కానీ నేను పర్సనల్గా అయితే చెప్తున్నా, ఒక ఎరకలోనే డిక్లేర్ చేయమని నా జాగలో. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక గెలవలేని కులాలని, సమాజంలో చాలా చిన్న సైజులో ఉన్న కులాలని ఆయన ఎంకరేజ్ చేసి ఒక అవకాశం ఇచ్చిండు. మీరు కూడా ఇచ్చేది ఉండే, ఒక ఎరకలోనికి ఇస్తే దండం పెట్టి నేను ఏదైనా మాట్లాడితే మీరు అనరా, ఏమయ్యా మీ వానికి ఇచ్చారు కదా, నువ్వు ఎవరికి ఇచ్చినావా? అందరు మీరే. తక్కువడ్డారు ఏమన్నా రెడ్డిలు ఆడ కోదండరామ్ రెడ్డిని పెట్టడానికి ఎవరు రెడ్డిలు తక్కువడ్డారు అంటే నువ్వు కులాన్ని గురించి మాట్లాడతలే, కానీ ఒక సామాజికమైన విషయాన్ని ఆలోచన చేయాలంటున్నాను నేను. సామాజికమైన విషయాన్ని ఆలోచన చేయాలి. కోదండరామ్ రామరెడ్డి గారు పౌర హక్కుల పోరాటం చేసినాడు, మరి ఎరకలోని పౌర హక్కుల్ని కాపాడే అధికారం ఉంది కదా ఆయనకు, ఆయన కూడా యాక్సెప్ట్ చేయొద్దు. ఎమ్మెల్సీ అయిందివా నాకు రాజ్యసభ ఆ జాతికి నాకొద్దు, నీ గవర్నమెంట్లో నాకు నామినేట్ చేయమని అంటలేను నేను. ఆయన ఇచ్చిండు పెద్ద మనిషి, ఆయన పెద్ద మనసుతోని అసలు తెలంగాణలో ఉన్న చిన్న జాతులన్నీ బాగుపడాలి, అందరికీ అవకాశాలు రావాలనే అవకాశం ఇచ్చిండు. చాలా గొప్ప మనిషి. ఈ తెలంగాణ చరిత్రలో ఎరకలోడు ఇప్పటిదాకా ఏ దానికి నామినేట్ కాలే. ఒక సత్యనారాయణ నేనే జనరల్ సీట్ల ఎమ్మెల్యేగా గెలిచిన, నేను గెలిచి వచ్చిన ఎమ్మెల్సీకి అయితే ఎవ్వరి పేరు రాలే. సమైక్య రాష్ట్రంలో ఆంధ్రలోకి ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆంధ్రలో ఎమ్మెల్సీ ఉన్నాడు మావాడు, ఎరకలైన ఎమ్మెల్సీ ఉన్నాడు అక్కడ. అక్కడ ఎరకల జాతిని గుర్తించారు, చేస్తున్నారు, చాలా రకాలుగా నడుస్తున్నది. కానీ ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ముఖ్యమంత్రి గారు గుర్తించి, ఆనాటి కేసీఆర్ గారు గుర్తించి ఇంత అవకాశాలు ఇచ్చిండు. బాధపడుతున్నది, ఆవేదన పడుతున్నది మా జాతులు, చిన్న కులాలన్నీ కూడా బాధపడుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రిగా మీరు చాలా ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా పనిచేయాలి. కానీ కొంచెం బీద జనాలను కూడా ఇట్లా మాట్లాడడం అనేది కొంచెం కంట్రోల్ ఉండండి. తర్వాత నోటికొచ్చినట్ల ఎవరు పడితే వాళ్ళని మాట్లాడకండి. గౌరవ స్థానంలో ఉన్నారు కాబట్టి గౌరవంగా మాట్లాడి హూందాతనాన్ని, మన తెలంగాణ గౌరవాన్ని పెంచాలని మేము నమస్కరిస్తూ, మరి ఇదేదైతే ఉన్నదో ఈ రకంగా జరగకుండా చూసుకోవాలని కోరుతూ, మరి నేను అందరికి కూడా ఈరోజు వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. మీ ద్వారా ప్రజలకి ఒక విషయం తెలియాలి. ఎందుకంటే ఆయనకి అందరు చెప్పులు మోస్తలు అంటే చెప్పులు మోస్తలు అయితే కాదు నాయన అని చెప్పడానికి వచ్చిన. మాకు ఒక క్యారెక్టర్ ఉంది, మాకు ఒక మచ్చలేని నాయకులుగా బతికినాం, మా తిండి మేము తింటున్నాం, ఎవ్వరు కూడా మచ్చ లేకుండా చెప్తున్నా. అధికార అధికార పార్టీలో కూడా ఆరేళ్ళు అయింది నేను జాయిన్ అయ్యి, ఎక్కడ కూడా ఎవరన్నా గీడ గీడి అనే మాట మాట్లాడకుండా ప్రజల కోసం పనిచేస్తున్నాం, బీద ప్రజల కోసం పనిచేస్తున్నాం. నా వాళ్ళ గురించి తెలుసు, వీళ్ళ గురించి ఏం తెలుసు అంటే నా గురించి నా పేరు చెప్తే నా గరీబ్ ప్రజలు మిగతా వాళ్ళందరూ కూడా సత్యనారాయణ కుర్రా అంటే అందరూ గుర్తుపడతారు. ఇవాళ ముచ్చట కాదు, అందరూ గుర్తుపడతారు. మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా నా దగ్గర వస్తుంటారు. నేను కూడా నాకు చేతనైన సాయం చేస్తుంటా. నేను రేపు పొద్దుగాల అసలు మేము అందరం అనుకున్నాం, మా సంఘం ఒక పార్టీకి అనుకో అనుబంధం కాదు, ఇది ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాని దగ్గర పోదాము, మన ఎరకల సమస్యల గురించి ముఖ్యమంత్రి గారిని కలుద్దాము, ఆయనతో పని తీసుకుందామని తప్పకుండా పోతాము. రేపు పొద్దుగాల ముఖ్యమంత్రి గారి దగ్గర పోతా, నేను పోతా, గవర్నమెంట్ దగ్గర పోతాము. జాతికి లాభం జరగాలి, చెయ్యాలి. ఎవరు చేస్తాడు ఆ సీట్లో నువ్వు కూర్చొని? ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిర్రు, ఆయన ఆయన చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? ఆయన అధికారంలో లేడు, నువ్వే చేయాలి. కానీ నేను అనేది ఏమంటే కింద కులాలని కొంచెం జాగ్రత్తగా చూసి మాట్లాడండి. మరీ చెప్పులు మోస్తోళ్ళు అది ఇది అని హీనంగా మాట్లాడకండి, చిల్లరగా చిన్నగా చేసి మాట్లాడకండి అని నేను దయచేసి మీ అందరు కోరుతూ సెలవు తీసుకున్న. మా అధ్యక్షుడు ఒక్క నిమిషం మాట్లాడతాడు. ఒక్క నిమిషం.
నా పేరు కూతాడి రాములు, తెలంగాణ ఎరుకల సంఘం కుర్రు రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నా. మరి ఈరోజు ప్రెస్ మీట్ ఉందనగానే ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా, ప్రింట్ మీడియా ఒక నినాదం పైన ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా కుల తరపు నుండి మేము చెప్పేది ఒకటే, మేము సేవలు చేసే వాళ్ళమే కానీ చెప్పులు మోసేటోళ్ళం కామని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఆనాటి దేవతల కాలం నుండి ఈరోజు మానవుల కాలం దాకా ఎన్నో సేవలు చేసినటువంటి కులం ఏదన్నా ఉంది అంటే ఎరకల కులం అని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఆనాడు ఏడుకొండల వెంకటేశ్వరుని కళ్యాణం చేయడానికి ఎరకలోళ్ళు అవసరం పడ్డది. ఎరకలోళ్ళు ఆ సమస్యను తీర్వడం జరిగింది. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు మరి సామాజిక వర్గాలకు, ధనికులకు, భూస్వాములకు గంపలు గుల్లలు అల్లిచ్చి ఆ రోజు ఏ వసతులు లేనప్పుడు కూడా మేము సహాయపడ్డామంట అంటే అది ఎరకల కులం అని చెప్పేసి సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజు డాక్టర్లు మరి ఎంతోమంది నిపుణులు ఈ రోజు కలిగారు, కానీ ఆ రోజు ని- ఆ డాక్టర్లు నిపుణులు లేని కాలంలో కాన్పులు చేసి బిడ్డని, తల్లిని బిడ్డని రక్షించినటువంటి ఘనత ఎరకలోళ్ళకు ఉందని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి పంట భూములకు ఎరువులు అందించి, పంది ఎరువులు అందించి పంట భూములు కూడా ఒక పది ఎకరానికి నలభై ఎకరాలు నలభై బస్తాలు పండే పంటని యాభై యాభై బస్తాలు పండేటట్టుగా ఎరువేసి పండించినటువంటి మా ఎరువును అందించినటువంటి కులం ఏదన్నా ఉందంట అంటే అది ఎరకల కులం అని చెప్పేసి ఈ సభాముఖంగా మనవి చేయడం జరుగుతూ ఉంది. మరి అలాగే అటువంటి వాళ్ళని మరి ఇప్పటి నుండి కాదు అప్పటి నుండి కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా తెలిసి ఉంటుంది. మరి ఆ రోజులలో ఎరకలోని ఇంటికి వచ్చేదాకా పెండ తీసే అధికారం లేకుంటుండే. పెండ గంపల్లిచ్చింది మేము, అంబటి గంపల్లిచ్చింది మేము, మన ధాన్యం పండించినాక గుమ్ములు గుమ్ములు గుమ్ములలో పోసుకొని దాచుకోవడానికి గుమ్ములు అందించింది మేము. పెరట్లో అప్పట్లో ఏమీ లేకుండా ఇయ్యాలంటే మంచి పహారీ గోడలు కట్టుకుంటున్నారు. అప్పట్లో మేము ఎరకలలో తడక అల్లిస్తేనే కానీ పేరట అన్నది ఉంటుండే. అటువంటి కార్యక్రమాలు చేసుకుంటా ఎన్నో సేవలు చేసుకుంటా మరి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎటువంటి పదవులకు ఆశించకుండా బతికిన కులం ఏదన్నా ఉందంటే అంటే అది ఎరకల కులం అని చెప్పేసి మీ సమక్షంలో చెప్పడం జరుగుతూ ఉంది. మరి స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఒక్క పదవికి కూడా ఆశించుకోకుండా మరి ఈరోజు లేక లేక లోకయ్య పుడితే లోకయ్య కన్ను లొట్టబోయింది అన్నట్టుగా మరి మాకు ఒక అవకాశం వస్తే ఆ అవకాశాన్ని మేము సంతోషపరుచుకుంటున్న రోజుల్లో రెండు నెలలు ఆపుకొని రెండు నెలల తర్వాత అది రిజెక్ట్ చేయడం అన్నది మరి తమిళ సాయి గారు మరి గవర్నర్ గారు చేసినటువంటి ఈ పనికి మరి ఈరోజు మేము ఎవరిని కూడా విమర్శించకుండా కోర్టును అనుసరించి కోర్టు ద్వారా మాకేదైతే న్యాయం జరుగుతుందని చెప్పేసి కోర్టును అనుసరించాం. కోర్టు ద్వారా వచ్చినందుకు మరి దాని తర్వాత కూడా ఇవాళ కోర్టు ఆదేశాలు ఏమిచ్చింది, కోర్టు తీర్మానం కోర్టులో ఉన్నంతసేపు మీరు ఓపిక పట్టండి, కోర్టు అయిపోయిన తర్వాత మీరు ఏదైనా చేసుకోండి అన్న నినాదం కూడా మన ఇచ్చిన తర్వాత కూడా మరి ఈరోజు మరి వాళ్ళకి ఇవ్వడం, మన తర్వాత కూడా మరి మరి ఆ రోజుల్లో ముఖ్యమంత్రి వర్యులు మరి అన్ని కులాలను కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, మంగళ, సాకల అన్ని అన్ని కులాలను అనుసరించి అన్ని కులాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి అన్ని కులాలతో పాటు మా కులాన్ని కూడా ఒక ఇప్పటి వరకు వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు లేవు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఇస్తే వాళ్ళ కులం కూడా బాగుపడుతుందన్న భావనతోటి మాకు లేక లేక మాకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆ ఎమ్మెల్సీ పదవి కూడా దక్కకుండా చేసినటువంటి కార్యక్రమాలు మనందరికీ తెలిసిన విషయమే. ఎన్నో ఆందోళన కార్యక్రమాలు కూడా వచ్చాయి. మరి అటువంటప్పుడు కూడా మేము మేము ఎవరిని విమర్శించలే, మరి ఎవరి చెప్పులు మొయ్యలే. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి చెప్పులు మోసిన వాళ్ళకే ఇచ్చిర్రు అనడం అన్నది అది మరి ఒక సందేశం అన్నది చాలా తప్పు. మరి ఆ రోజు మరి ఎరకలోళ్ళని కీచపరచడం ఇంకా పెద్ద తప్పు అని చెప్పేసి ఈ సభాముఖంగా మనవి చేస్తూ, మరి ఇటువంటి వాక్యాలు అన్నవి మరి ఎవరైనా కానీ ఇట్లా వాక్యాలు వాడొద్దు. వాడితే కులమంతా మరి పై కులమంతా ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు ఎవరినైనా కానీ మరి చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి మరి మనవి చేస్తూ, మరి దీన్ని మేము మా జాతి తరపు నుండి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాం. జై ఎరకల.